చలికాలం, వర్షాకాలం వచ్చిందంటే స్నానానికి మనం ఎక్కువగా వేడి నీళ్ళనే ప్రిఫర్ చేస్తుంటాం. అలాగే ఎండాకాలంలో చల్లనీళ్ళని ప్రిఫర్ చేస్తుంటాం. అసలు ఏ నీటితో స్నానం చేయాలి? వేడి నీళ్ళు మంచివా, చల్లనీళ్ళు మంచివా? అసలు ఎంతసేపు స్నానం చేయాలి? వీటన్నిటిని ఈరోజు శైలజ సూరపనేని గారిని అడిగి ఈ డౌట్స్ని క్లారిఫై చేసుకుందాం.
స్నానానికి చాలామందికి డౌట్ అండి. తల స్నానానికి కానీ మామూలు స్నానానికి కానీ వేడి నీళ్ళు మంచివా చల్ల నీళ్ళు మంచివా అని కామన్గా అడుగుతుంటారు అనమాట. మరీ వేడి నీళ్ళు మంచిది కాదు, మరీ చల్ల నీళ్ళు మంచిది కాదండి. ఎప్పుడు కూడా గోరువెచ్చటి నీళ్ళు అనేవి మంచిది. వేడి నీళ్ళు ఎక్కువగా చేయడం వల్ల ఏమవుతుందంటే మన స్కిన్ ఇంకా డీహైడ్రేట్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనం ఆయిల్స్ని కోల్పోతుంటాం అనమాట. డ్యామేజ్ అవ్వడానికి, స్కిన్ డ్యామేజ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. హే మన స్కిన్ డీహైడ్రేట్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే హెయిర్ ఫాలికల్స్, హెయిర్ షాఫ్ట్స్ కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని వేడి నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము రికమెండ్ చేయమండి. అలాగే కోల్డ్ వాటర్, కోల్డ్ వాటర్ వల్ల కూడా మనకి ఏంటంటే స్కిన్ కన్స్ట్రిక్షన్ అవడానికి, వ్యాస కన్స్ట్రిక్షన్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. స్కిన్ కుంచించుకుపోతుంది, దానివల్ల కూడా మనకి ఇమీడియట్గా స్కిన్ డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని వేడి నీళ్ళు కాదు, చన్నీళ్ళు కాదు, ఎప్పుడు కూడా ఎనీ క్లైమేట్ అండి, వేడి వాతావరణంలో కానీ చల్ల వాతావరణంలో కానీ గోరువెచ్చటి నీళ్ళే శ్రేయస్కరం అనమాట. ఎస్పెషల్లీ ఈ ప్రాబ్లం వింటర్లో వస్తుందన్నమాట. వింటర్లో చాలామంది వేడి వేడి నీళ్ళు ఎక్కువసేపు స్నానం చేస్తారు, షవర్లో కూడా ఎక్కువసేపు ఉంటారండి. అది ఇంకా రాంగ్ అనమాట. చాలా క్విక్గా వచ్చేయాలి, ఈ సీజన్లో మరీ తొందరగా వచ్చేయాలండి. చాలామంది ఈ సీజన్లో ఏంటంటే వేడి నీళ్ళ కింద ఎక్కువసేపు స్నానం చేస్తుంటారనమాట. అది రాంగ్ కాన్సెప్ట్. చాలా క్విక్ షవరు, గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయడం ద్వారా మనకి స్కిన్కి, హెయిర్కి మంచిది.